హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Nipuna jobs Telugu channel. ప్రతిరోజు జాబ్ అప్డేట్స్ కోసం అనేక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే గురుకులాల్లో టీచర్ జాబ్స్ భర్తీ చేస్తున్నారు. దాదాపుగా 10 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇందులో TGT కానీ PGT కానీ JL పోస్టులు ఉన్నాయండి. సో ఆయా సబ్జెక్టుల్లో ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి డైరెక్ట్ గా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది, డెమో ఉంటుందండి. సో ఏ ఏ తేదీల్లో మనకు ఇంటర్వ్యూ ఉన్నది, మరి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దాని తర్వాత మీకేమైనా డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్ రూపంలో అడిగే ప్రయత్నం చేయండి మిత్ర. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే అతిథి ఉపాధ్యాయుల నియామకం ఇంటర్వ్యూ సమాచారం. ఇక్కడ ఏ జిల్లాలో భర్తీ చేస్తున్నారని చెప్పేసి చూసినట్లయితే ఆసిఫాబాద్ జిల్లా అండి. మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాలలు మరియు కళాశాలలకు సంబంధించి ఆసిఫాబాద్ జిల్లాలో భర్తీ చేయడం జరుగుతుంది. మరి ఇంటర్వ్యూ తేదీ అనేది గమనించండి, జూలై 10వ తారీఖు ఉదయం 9 గంటలకు. సో మీరు అంటే ఒరిజినల్ సర్టిఫికెట్స్, ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అదేవిధంగా జిరాక్స్ కాపీలతోని హాజరు కావాలి. మరి ఎక్కడ హాజరు కావాలి చూడండి, ఇంటర్వ్యూ ప్రదేశం చూడండి. ఇక్కడ లక్ష్మీపేట్ బాలుర గురుకుల పాఠశాల, మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల, మంచిర్యాల జిల్లా అనేటటువంటి ప్రదేశం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏ ఏ పోస్టుల్లో ఖాళీలు ఉన్నాయి అనేది గమనిద్దాం. సో తెలుగు సబ్జెక్టుకు సంబంధించి JL జనరల్లో ఒక పోస్ట్ ఉంది, TGT PGT జనరల్లో ఒక పోస్ట్ ఉండడం జరిగింది. హిందీకి సంబంధించి PGT మహిళా వాళ్ళకి ఒక పోస్ట్ ఉందండి. ఇంగ్లీష్ సబ్జెక్టు వచ్చేసి PGT జనరల్ ఒక పోస్టు, అదేవిధంగా JL జనరల్లో ఒక పోస్ట్ ఉండడం జరిగింది. గణితం మ్యాథ్స్ కి సంబంధించి చూసినట్లయితే JL లో మహిళకు సంబంధించి ఒక పోస్ట్ ఉందండి. అదేవిధంగా ఫిజిక్స్ లో చూడండి, PGT మహిళకు సంబంధించి ఒక పోస్ట్ ఉంది. PGT కెమిస్ట్రీకి సంబంధించి జనరల్లో ఒక పోస్ట్ అనేది ఉండడం జరిగింది. మరి ఈ పోస్టులకి అర్హతలు చూడండి, సంబంధిత సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ PG అనేది పూర్తి చేసి ఉండాలి, BEd పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా TET అర్హత అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఆంగ్ల మాధ్యమంలో బోధించేటటువంటి నైపుణ్యం ఉండాలి. ఇక్కడ గమనించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా అభ్యర్థులు తీసుకురావాల్సినవి చూడండి, బయోడేటా తీసుకోండి. అదేవిధంగా మీ యొక్క క్వాలిఫికేషన్స్ మరి సర్టిఫికెట్స్ యొక్క జిరాక్స్ తీసుకోండి. అదేవిధంగా ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా మీతో పాటు తీసుకొని వెళ్ళండి. మరి అర్హత ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు మరి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వారికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Thank you very much.